మనకు కొంచెం టైం ఉందంటే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు. సో నేను వెయిట్ చేస్తున్నా రమణారెడ్డి కోసం. సో ఎవరు అనుకుంటున్నారా ఇప్పటిదాకా వస్తున్నాడు వస్తున్నాడు ఒక వ్యక్తి అనుకున్నా, ఆ వ్యక్తి మా రమణారెడ్డి.
అగరబత్తి ఏం కాదు.
రమణారెడ్డి కూడా నాతో పాటు వస్తున్నాడు. అంటే నాతో పాటు అనకుండా మేమిద్దరం మేమిద్దరం కలిసి వెళ్తున్నాము.
మేము కలిసి వెళ్తున్నాం. సారీ, కరెక్టే, మర్చిపోయాను.
ఇంటర్నేషనల్ డిపార్చర్కి వచ్చాం first time. Oman Airways Muscat. Bagging check in మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది. లక్కీగా మనకు కొంచెం హైదరాబాద్ కాబట్టి తెలిసిన వాళ్ళు దొరికారు, ఫాస్ట్గా అయిపోయింది అది. రమణారెడ్డిది ఇంకా అక్కడే ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద బ్యాగులు ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది రమణకు. సో ఇది అయిపోయిన తర్వాత ఇమిగ్రేషన్, ఇమిగ్రేషన్ తర్వాత చెకింగ్ చేసుకొని కొంచెం రిలాక్స్ అయిపోవచ్చు. మనకి ఇంకా త్రీ అవర్స్ అట్లా ఉంది కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుందని నేను అనుకుంటున్నాను. టైం త్రీ ఓ క్లాక్ అవుతుంది, ఇంకా అందరూ వచ్చారు ఇక్కడ వెయిటింగ్
కాకా
ఏమ్మా?
ఒమన్ ఎయిర్వేస్లో వెళ్ళడానికి.
ఈ ఫ్లైట్లో అంట నూట యాభై ఎనిమిది మంది ఉన్నారంట. దాంట్లో మన ఇద్దరం అంటే నూట అరవై మంది అంట మనం పోయేది.
ఓ
ఓకే.
మళ్ళా ఇంకా సరిపోతుంది కాక జాగంలో.
జాగా సరిపోకుంటే నిలబడాల. నిలబడేసి నేనైతే పోగానే ఫస్ట్ ఖర్చు పేస్తా. వేసి వచ్చింది ఏదో కిటికీ గిట్ల వస్తే మంచిగా కిటికీ దగ్గర కూర్చొని హ్యాపీగా కూర్చుంటా. ఆ తర్వాత ఇక బయట వచ్చేటి పోయి చూసుకుంటూ ఉంటా.
కాకా ఆయన ప్లేట్లో పట్టుకొచ్చిండు, ఫ్రీ ఇస్తారా కాకా మనకేమన్నా?
ఫ్రీ ఇవ్వరు కానీ అది కొనుక్కొచ్చుకోవాలా. నువ్వు ఎందువరకు అవుతున్నావు ఫ్లైట్లో పోతుంటే మధ్య దాబాలు వస్తాయి కదా, అక్కడ ఆపుతారు. ఏదైనా మంచి రోటీ గిట్లా నాన్ గిట్ల ఇప్పిస్తా. నువ్వేం మరిగా మా డ్రైవర్ మనోడే చెప్తాను, విజిల్ వేయగానే ఆపుతాడు దాబాల దగ్గర ఆపుతా.
మంచిది కాకా, మంచిది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కాకా ఎంతసేపు ఆపుతారు కాకా?
మా అందరు టాయిలెట్ గిలెట్ వచ్చేదాకా ఆపుతారు. ఈలోపు నువ్వు తినేసేయచ్చులే.
పిలుస్తారా మళ్ళీ? నేను నిద్రపోతే పిలుస్తారా వాళ్ళు?
నేను లేపుతా కదా నేను నిద్రపోతే.
సరే జర పిలువు, నన్ను మళ్ళీ మర్చిపోయా.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రావెల్ కొంచెం నర్వస్గా ఉంది, మళ్ళీ కూడా ధైర్యం చేయాలి. కానీ ఈ ఆనందం, ఈ ఎగ్జైట్మెంట్ వేరేనే ఉంటుంది. ఇవి కూడా మనం కొంచెం రుచి చూస్తే బాగుంటుందని లోపలికి. ఇంకో ఇందులో అయితే టీవీ స్టార్ట్ అయింది, ఇంకా స్టార్ట్ కాలే. You service
నానా
రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమా. సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, మంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా.
బాలీవుడ్ క్లాసిక్ అని ఉంది. ఇందులో చూడండి మీకు చెక్ the India, Khuda Gawah, Sultan, half song అంట, హమ్ ఆప్కే కౌన్, మైనే ప్యార్ కియా, పడోసన్, బారానా, బంటి और బబ్లీ, ధమాల్. ధమాల్ చూడొచ్చు, బాగుంటుంది. ధూమన్ ధూమ్ దిల్తో పాగల్, దిల్వాలా దుల్హనియా, హేరా ఫేరీ, బాబుబాయ్, హేరా ఫేరీ. మన ఫ్లైట్లో హేరా ఫేరీ చూస్తూ బాబుబాయ్ సునీల్ శెట్టి. సో మస్కట్ నుంచి వచ్చి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు ఎక్కడ పోవాలి ఏంటి అనేది. మన నెక్స్ట్ దోహాలో వెళ్ళడానికి అంటే ఈ మస్కట్లో చాలా ఈజీగా ఉంది, ఎక్కడ కూడా టెన్షన్ లేదు. ఫ్లైట్ దిగిన తర్వాత మనం ఎట్లా వస్తున్నామో కరెక్ట్ వాళ్ళు ఒక ఇండికేషన్ ఇచ్చారు. మీరు ఎవరైతే యూరోప్ కానీ యూఎస్ఏ ఎక్కడ వెళ్తారో ఇక్కడ వెళ్ళండి అని చెప్పి చూపెట్టారు వాళ్ళే. అక్కడ మళ్ళీ తర్వాత ఒకసారి బ్యాగేజ్ చెకింగ్ చేసుకొని తర్వాత మనకి B one B two numbers చాలా ఈజీ ఉన్నాయి, చాలా ఫాస్ట్గా వచ్చేసినాము.
తగిడ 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 టూ ఫోర్ తగిడ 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 సిక్స్ ఎయిట్.
వచ్చి ఇక్కడ మంచి లాంజ్లో కూర్చొని కరెక్ట్ వన్ అవర్ దాకా వెయిట్ చేసి ఇప్పుడు స్టార్ట్ అయింది లైన్, అందరం ఇందులో వెళ్తున్నాం. సో మస్కట్లో పెద్ద కన్ఫ్యూజన్ అయితే ఏం కాలేదు. షాపింగ్ కూడా చాలా మంచి మంచి షాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బయట ఎట్లా చూడు ప్రపంచం, దోహా ప్రపంచం మాకు తెలియదు కానీ ఓన్లీ ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం.
దోహా కాదు, పాస్పోర్ట్.
సరే మస్కట్ ప్రపంచం, పెద్ద పెద్ద ఫ్లైట్. ఇవి ఈ బిజినెస్ క్లాసెస్ వేరే ఉన్నాయి, ఈ టీవీ వేరే ఉంది.
ఇది బిజినెస్ క్లాస్.
ఇప్పుడు రమ్నాకు వచ్చింది విండో, నాకు మధ్యలో భయ్యా ఎవరు ఉన్నారు. సో ఇందులోకి వచ్చిన ఇది కూడా సేమ్ ఫ్లైట్, ఒమన్ ఎయిర్వేస్ వాళ్ళది, సేమ్ టు సేమ్ ఉంది, ఏం డిఫరెన్స్ లేదు. ఇంతకుముందు ఏంటంటే నేను అక్కడ కూర్చుండే, ఇప్పుడు ఈడ కూర్చుంటున్నా. ఒమన్ ఫ్లైట్లో షకలక శంకర్ సినిమా ధర్మస్థలి. ఇందులో ఏం సినిమాలు ఉన్నాయంటే కేజీఎఫ్ ఉంది, బంగారు రాజు ఉంది, విక్రమ్ ఉంది. సో ధర్మస్థలి ఉండడం అనేది చాలా హైలైట్. విక్రమ్ ఉంది.
ఏమైందిరా?
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా నన్ను నానే నన్ను నానే నానే నైనా నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా నన్ను నానే నన్ను నానే నానే నైనా.
రాత్రి పదకొండు అవుతుంది మనకు ఇండియాలో అయితే. ఇక్కడ ఎనిమిదిన్నరనే అవుతుంది. చాలా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కార్సే ఉన్నాయి, సినిమాల్లో వాడే కార్స్. అసలు కార్స్ చూద్దాము. Full Mac books sale. Your your Gulf car, Qatar duty free car. Duty free duty free అంటే దీనికి ట్యాక్స్ ఉండదు. వాహ్ వా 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 బైక్ కార్. బా ఇప్పుడు డైరెక్ట్గా చూస్తే కళ్ళు మామూలుగా లేవు. మ్యాక్ రిలెన్ మ్యాక్రెలన్ వండర్ఫుల్. ఈ స్టోన్ ఏంటో అర్థం కాలేదు నాకు ఇప్పటిదాకా. అంతసేపు నుంచి చూస్తున్నా, ఎవరో ఇట్లా వేసేసి వెళ్ళిపోయారు ఇక్కడ. మా ట్రావెల్లో కొంచెం రెస్ట్ ఫైవ్ అవర్స్. ఇక్కడైతే మనకైతే ఇప్పుడైతే చెకింగ్ చేసుకొని వచ్చాము. నెక్స్ట్ ఇంకా గేట్ నెంబర్ చెప్పలేరు. ఓ లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా గేట్ నెంబర్ చెప్తారంట. ఆ టైంకు ఈలోపు ఏమన్నా తిని, ఎందుకంటే ఇక్కడ మాత్రం ఎనిమిదిన్నర అవుతుంది, మన ఇంటి దగ్గర మాత్రం ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది రాత్రి. సో కళ్ళు మూసుకుపోతున్నాయి, ఆకలి అవుతుంది. అన్నం తిన్నది ఎట్లుంటుందో తెలుసు కదా. ఎన్ని బర్గర్లు అవి ఇవి తిన్నా కానీ కూడా కడుపు నిండదు. అంటే నేను దోహకే ఎట్లయితున్నంటే అమెరికా పోయిన తర్వాత ఇంకెట్లయితుందో నాకు అర్థమవుతుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నిద్ర వస్తుంది. ఇంకా పదహారు గంటలు ట్రైన్ ప్రయాణం. ట్రైన్ ప్రయాణం అంటే సారీ, ఏం మారుతున్నా నాకే అర్థమవుతలేదు.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
కానీ వాళ్ళు పోరు, వాళ్ళు అట్లా నడుస్తూనే ఉంటారు అంతే.
కాకాలు ఎడిపోతారు కాకాలు?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు నడుస్తూనే ఉంటారు వాళ్ళంతా.
ఫ్లైట్ కోసం పోతారు వాళ్ళు? వాళ్ళు ఫ్లైట్ కోసమా?
ఫ్లైట్ కాదు, వాళ్ళు బట్టలు కొనుక్కోరని కూతురు. నిన్న నుంచి ఈ టెడ్డి బేర్ గురించి మాట్లాడతారు అందరు కూడా ఈ ఇందులో వచ్చినప్పుడు.
పెద్ద పెద్ద స్క్రీన్, సెవెంటీ ఎంఎం కన్నా పెద్ద స్క్రీన్. చాలా వ్లాగ్స్లో దీని గురించి చెప్తూ ఉంటారు. ఇదే
దాన్ని కింద తీసుకోపోతుందా తిన్నకే?
బాగుంటుందా?
దాన్న తీసుకోపోతుందా?
ఇదేంటబ్బా ఇది?
ఇండియన్.
పాపం వీడు నారాజ్ అయిపోయేట్టున్నాడు. డ్యూటీ ఫ్రీ క్రాస్. ఇదేంది మొత్తం ఎలాడుతున్నట్టు ఉంది కదా?
అది అట్లా ఉంటుంది అన్న, థ్రెడ్స్ ఉన్నాయి దానికి, పైన థ్రెడ్స్ కనిపిస్తుంది.
మెల్లగా ఉన్నాయి అవి.
అది రెగ్యులర్ వారానికి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంది.
ఏంటి దాన్ని కూడా క్లీన్ చేస్తారా? చూసారండి, వారంకి ఒకసారి దీన్ని కూడా క్లీన్ చేస్తారండి. ఇక్కడ మన వాళ్ళు దొరికితే ఒక మంచి ఆనందం ఉంటుంది కదా.
ఆహా, ఈ ఈ ఆగు అన్న, అది రెస్టారెంట్ మన ఇండియన్ రెస్టారెంట్.
అవునా?
ఆడ బిర్యానీ దొరుకుతుంది. అంటే మన ఇండియా లెక్క ఉంటుంది, అంటే ఇండియా లెక్కనే కాకపోతే మరీ అంత మన హైదరాబాద్ దమ్ బిర్యానీ దొరకదు ఇక్కడ. అన్న ఈయన మా తెలుగు పోరాడు.
బాబా ఏ కాకా బాగున్నా?
అరే సార్, ఎలా ఉన్నారు?
ఏ ఎట్లున్నారు? బాగున్నా. మనోడు మళ్ళీ పట్టుకొచ్చింది మీ దగ్గరికి, మన Indian restaurant.
అరే రే, hello.
Hi sir, how are you sir? Yeah yeah. ఏంది బ్రో ఏమేమి ఉన్నాయి?
చికెన్ బిర్యానీ ఉంది, మటన్ బిర్యానీ ఉంది.
మటన్ గిట్ల వద్దు కానీ చికెన్ అయితే ఓకే. ఎంత ఎంత అది?
చికెన్ అయితే ఫిఫ్టీ ఫైవ్
ఫిఫ్టీ ఫైవ్ రూపీసా?
ఫిఫ్టీ ఫైవ్ రియాల్.
అమ్మ అంటే మన మన తెలుగులో మన దగ్గర
మన ఇండియన్ రూపీస్లో
చికెన్ బిర్యానీ అంట ఫిఫ్టీ ఫైవ్.
ఫిఫ్టీ ఫైవ్ రూపీసా
నేను అదే అన్నా కానీ లెక్కేస్తున్నాను.
పదమూడు వందలు.
ఒక బిర్యానా?
ఆ,
పదమూడు వందల ఓరు నాయనో, అమ్మో కొంచెం ఫ్లైట్లో తినొచ్చు,
ఆ,
ఇద్దరు ఇద్దరు తినవచ్చా? ఇద్దరు తినవచ్చా?
ఇద్దరు తినొచ్చా?
ఒక్కరికే సరిపోతుంది.
అంతేనా?
అంటే క్వాంటిటీ ఎక్కువ తినేటోళ్ళకి కూడా సరిపోతుంది, నార్మల్ ఉంటుంది.
అంతేనా? అమ్మో నాకేం లేదు, thank you.
ఆకలి అవుతుందా నీకు ఇప్పుడు?
Thank you.
మళ్ళీ వస్తా.
రండి.
యా యా వద్దనే ఉన్నాం ఇంతే. ఈ పెద్ద హండీలాలో వండింది చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. ఇందులో తినాలో ఒక ప్లేట్ మనకు పదమూడు వందల రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రియాద్ అంట.
ఇది దోహా ఎయిర్పోర్ట్లో పార్కు చాలా అద్భుతంగా ఉంది. అది నా ఫోన్ ఫోన్ అది పక్క జర అది అది
దా వద్దాం, ఇట్లా పోద్దాం. దా ఇంతే ఉందా తోవా? ఓ మెట్లు అంటే ఎక్కలేను, చెట్లు అయితే పెట్టారు ఇక్కడ మొత్తం మీద. అమ్మో అవతార్ సినిమా లా ఉంది ఈడ. జంగల్ జంగల్. కొంచెం రిలాక్సేషన్ అనమాట. బయట ఎయిర్పోర్ట్లో తిరిగి తిరిగి వచ్చే వాళ్ళకు ఏదో మంచి జంగల్లో వచ్చి ఇక్కడ మనం కూర్చొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కిపోవడం అనేది కొంచెం రిలాక్సేషన్. ఎంతకైనా నేను అనుకుంటుంది ఇప్పుడు అనిపించింది ఏంటంటే డైరెక్ట్ ఫ్లైట్ పట్టుకున్నాడు కన్నా ఈ రెండు స్టాప్లు అనేది చాలా మంచిది. రెండు మూడు ప్లేస్లలో మంచిగా మనము రెస్ట్. ఒకసారి చూడు ఎంత మంచిగా కూర్చొని ల్యాప్టాప్ పని చేసుకుంటున్నాడు.
మొత్తం ఎయిర్పోర్ట్ అంతా అక్వేరియమే ఉంది. ఇవి సైడ్ చూసారు కదా అక్వేరియం. చూడు అందరు పనులు చేసుకుంటున్నారు హ్యాపీగా. సాయంత్రం పూట గార్డెన్లో ఉన్నట్టు కూర్చొని హ్యాపీగా ఉన్నారు అందరు పిల్లలు. ఇందులో కూడా ఉంటారు కొంతమంది ఇక్కడ పడుకుంటున్నారు ఫ్యామిలీస్ అయితే. ఇవి మంచిగా ఉన్నాయి నిజంగా ఈ రూమ్స్. నిజంగా ఫ్యామిలీస్ వచ్చి కూర్చుంటే వాళ్ళ వాళ్ళకి బాగా సెట్ అయిపోతాయి. ఇది ఏ కోణం నుంచి ఎట్లా తీయాలో నాకు అర్థమవుతలేదు. చూడండి చెట్లు కూడా చాలా రోజులు అనుకుంటే మొత్తం జడలు కట్టేసినట్టు కూడా అనిపిస్తున్నాయి. ఒరిజినల్ చెట్టు ఇదంతా కింద భూమిలోనే వాతిరు. ఈ అక్వేరియంస్ భలే ఉంటున్నాయి. మొత్తం ఎయిర్పోర్ట్లో మొత్తం ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. సైడ్ పెడితే మళ్ళీ ఫోన్ ఎవరు పడతాను.
ఇది చూడు
గోడప్పంటి వాటర్ అంటారు దీన్ని, సన్నగా జారుతున్నాయి. ఓరియో కెఫే, ఓరియో కెఫే కూడా ఉంది. ఏంది ఇక్కడ ఓరియో కెఫే కూడా ఉంది. ఈ ఓరియో సెంటర్ టోటల్గా Oreo biscuit, Oreo cafe, Oreo Maggi అన్నీ చేసేది ఇక్కడే. ఇది విషయం మన వాళ్ళు నేర్చుకున్నారు. బో ఒక్క ఓరియో బిస్కెట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓరియో ఓరియో
పుట్టేదా కట్టేదా?
గట్టిదే gold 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 original gold.
అడుగుదాం చేయను.
అమ్మో ఎన్ని వెరైటీస్ ఉంటాయి.
ఇవి తీసిపోతే అడుగు ట్యాక్సెస్.
ప్యాక్ చేస్తారు. సో ఫైనల్గా మొత్తము ఇందులో ఎక్కడెక్కడ ఉందో మొత్తం అన్నీ చూసుకొని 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 తిరిగినాము. ఇంచుమించు మనం రెండు గంటలు తిరిగినాం కదా, అది రెండు రెండున్నర గంట టూ అవర్స్ గట్టిగా తిరిగినాం.
టూ అవర్స్ తిన్నాం. ఎందుకంటే ఇప్పుడు పదహారు గంటలు కూర్చోవాలి కాబట్టి అది కూడా అయిపోయింది.
మళ్ళీ అందుకోసమని మనం గట్టిగా తిరిగాము. తిరిగి ఇప్పుడు ఫైనల్గా మీకు ఏమేమి చూపెట్టాము అన్నీ చూపెట్టినాము. డల్లాస్ డల్లాస్ ఇది సారీ దోహా దోహా ఎయిర్పోర్టు చాలా చాలా అందంగా ఉంది.
దో
మీరు కూడా వచ్చి చూడండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, సూపర్ సూపర్, చూడవలసిన ప్లేస్ ఇది.
అని ఇగో నా కళ్ళు ఎర్రగా అయిపోయింది, ఎర్రగా అయిపోయింది చూసినా. రాత్రి అవుతుంది, రెండు అవుతుంది. ఇగో మన టైము ఇది
ఎంతే టైము?
రెండు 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 ఒంటి గంటన్నర ఒంటి గంటన్నర.
ఏ ఇక్కడ టైము పదకొండు ఐదు నిమిషాలు,
ఇక్కడ పదకొండు అవుతుంది, మనకేమో ఒంటి గంట అవుతుంది. పదకొండు కాదు అవునా?
పదకొండు ఐదు నిమిషాలు కాక
సో గైస్ ఏమన్నా కానీ ఇందాక ఒక బిర్యానీ పోతే పదమూడు వందలు అన్నారు, కింద మీద అయినాము. తినాలంటే ఫస్ట్ మనసు ఒప్పాలా ఇక్కడ ఇన్ని పైసలు పెట్టి. కానీ ఆకలికి ఏం చేస్తాం, ఏం చేయలేం, ఖచ్చితంగా తినాల్సిందే.
తింటాం కూడా ఇప్పుడు పోయి.
ఇప్పుడు తిన్నాం, తింటాము. ఇక మళ్ళీ ఫ్లైట్ ఇచ్చేది ఫ్లైట్లో అంటే దంచి కొడతాం, ఇది కూడా దంచి కొడతాము. ఆ తర్వాత రేపు అమెరికా పోయిన తర్వాత ఇక అంతా దేత్తడి పోచమ్మ గుడి. ఓకే, ఇక్కడ మనము దోహాలో వచ్చి కూడా డైలాగ్ కొట్టామంటే మామూలు మాట కాదు, దేత్తడి పోచమ్మ గుడి అని. ఇగో ఈ కార్ ఇందాక చూసి పెట్టాను కదా మీకు, చెప్పాను ఇందాక లక్కీ డ్రా కూడా వేసాను. ఒకవేళ వస్తే మన ఇండియాకు పంపుతున్నట్టు, కానీ ఓన్లీ ట్యాక్స్ కట్టుకోమంటున్నారు. దాన్ని ట్యాక్స్కే అవుతుంది, ఇంచుమించు ఇల్లు కట్టేయచ్చు ఆ ట్యాక్స్ తోటి. ఒక ట్యాక్సీ కొనాలంటే ట్యాక్స్ కట్టాలంట.
సార్ ఆడ కూడా కారు బాగుంది సార్.
ఇగో మొత్తం కార్లే కార్లు. ఇగో ఈడ రెండు రెండు కార్లు ఉన్నాయి పెద్ద పెద్దవి, మామూలు కార్లు కావు. ఏంటి సార్ ఇప్పుడు చీకటి ఉంది ఇదంతా, నైట్ అది?
ఇది నైట్ నైట్ ఎర్త్ మీద ఈ జోన్లో ఇప్పుడు నైట్ ఉంది.
ఓహో,
వచ్చేసా.
ల్యాండ్ అయిపోయాము ఇప్పుడే డల్లాస్లో. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత చాలా కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ మీ ముందు మళ్ళీ వస్తాను. నేను వచ్చిన ఫ్లైట్ ఇది.
మళ్ళీ చెప్తాను, బాయ్,
ఇప్పుడే మన బ్యాగేజ్ బ్యాగేజ్ కూడా వచ్చేసింది.
ఫోన్ చేస్తాను హోటల్.
Thank you అన్న. దుర్గా అన్న, ఇక్కడ మనకు యాక్చువల్గా రమణారెడ్డి ఫ్రెండ్ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. మంచి ఫ్లవర్స్ తీసుకొచ్చారు, యూఎస్ఏ ఫ్లవర్స్ రాగానే చాలా హ్యాపీ ఉందన్న.
బ్యాగ్లో పెట్టి
Thank you so much.
అరే రూమ్లకి అరే అరే ఇగో షెల్టన్ హోటల్ కాకా
ఏమి ఎడుకురుకుతున్నావు, ఎంత తొందర ఎందుకే? వచ్చినాం కదా అమెరికాకు వచ్చినాం కదా. ఓకే, అమెరికా అమెరికా అన్నాం, ఫైనల్గా అమెరికా దాకా తీసుకొచ్చిన రమణారెడ్డికి. సో ఇప్పటికి అమ్మయ్య అనిపిస్తుంది. ఇప్పుడు దా ఇప్పుడు మంచి గలమేలాగా.
Welcome to U S A.
Thank you అన్న. మా వెనుకున్నది ఎవరు అనుకుంటున్నారు, మా రమణారెడ్డి గారు వాళ్ళ మంచి ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, ఇక్కడే ఉంటాడు. సో అన్న మా వీడియో తీస్తున్నాడు. సో మా షెల్టన్ హోటల్లో ఇచ్చారు ఇక్కడ. దీన్ని ఏమంటారు, డౌన్ టౌన్ కదా ఇది, డౌన్
డౌన్ టౌన్
Dallas Dallas downtown.
town డెలాస్లో shirt
అంటే డౌన్ డౌన్ టౌన్ అంటే ఏంటంటే ఇక్కడ అందరు వర్క్ చేస్తారు. మన హైటెక్ సిటీ ఎట్లనో అవుట్స్కట్స్లా ఉండేది డాలర్స్. అది కదా
మొత్తం తెలుసు అతనికి అమెరికా గురించి.
ఆల్రెడీ చెప్పింది మనోడు.
అది అది మొత్తం ఈయనే చెప్తున్నాడు.
అంతే, మనం ఎట్లా కాక చూపిస్తే వెళ్ళిపోతాం, కిలోమీటరు గదం చూపిస్తే వెళ్ళిపోతాం మనం.
ఏ అది మామూలుగా ఉండదు. నువ్వు కిలోమీటర్ పోలేవు, పదహారు వందల కిలోమీటర్ల దూరంలో వచ్చిండు, కిలోమీటర్ అంటున్నాడు.
నేను
సో మా రూమ్ ఒకసారి చూపెడదాం అనుకుంటాం, మీరు వచ్చేయండి. సో ఇది మాకు ఇచ్చిన రూము అమెరికాలో, యూఎస్ఏలో. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే, నిజంగా చెప్తున్నా, ఎన్నెన్నో వైజాగ్లో అవన్నీ పోయినాం కానీ అది వేరే విషయము.
కాకా ఇటు కాకా
అమెరికా రావడం అనేది చాలా సంతోషం, అదృష్టం కూడా ఉండాలి. అది మాకు రాసి పెట్టారు. ఈరోజు మేము మంచి జర్నీ చేసి ఆ twenty four hours twenty eight hours journey చేసి రావడం అనేది ఆ దేవుడు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నట్టు. ఒకసారి రూమ్లోకి రండి.
ఇది మాకు ఇచ్చిన కింగ్ సైజ్ రూమ్ మా ఇద్దరి కోసం, నాకు రమణకి. సో ఇది మంచి బెడ్ నాకు రమణ. మా లగేజ్లు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి ఒక పెద్ద మంచి ఎల్ఈడి టీవీ, అలాగే కబర్డ్స్, ఫ్రిడ్జ్, ఇది గ్రిల్, ఫ్రిడ్జ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకు ఏమైనా పెట్టుకోవడానికి. ఇట్లా బుక్స్ అన్నీ, బైబుల్ అన్నీ ఇచ్చారు మనకు. ఎందుకంటే ఇలాంటివి ఉండాలి, ఉంటేనే మనకు కొంచెం బాగుంటుంది. సో
కాకా ఆయనకి ఏమైంది కాకా?
ఎవరికో ఏమైందంటే ఒకసారి చూద్దాం.
వాడు అనుకున్నా కాకా, ఓ అట్లా అనుకున్నా ఏమైందని
దా ఒక ఆయన వండుకున్నాడు చూసినా, ఆయనకు చక్కెర వచ్చి పడిపోయింది. ఆయన ఎండ కొంచెం మంచిగా కొట్టినప్పుడు లేస్తాడు. వీళ్ళందరూ స్నానం చేసుకుంటారు నీళ్ళ స్విమ్మింగ్ పూల్.
అంటే ఆయన ఏమంటారు, డి విటమిన్ సి విటమిన్ తీసుకుంటున్నా
ఒక్కసారి ఆయన ఏం తీసుకుంటున్నాడో నాకు తెలియదు, కానీ అక్కడ నుంచి ఒక ఫ్లైట్ మాత్రం పోతుంది చూడండి ఒకసారి.
ఏడా? అరే అరే కాక తాగగల కాక అది
ఒక తాను కదా, ఎందుకంటే ఇది అమెరికా.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
చిన్న ఫ్లైట్ పోతుంది చూస్తురా? ఎస్
కానీ అమెరికాలో ఉన్నట్టు అనిపిస్తుంది కాక, ఆయన అనిపిస్తలే కాక నాకు.
అవును, ఎందుకంటే హైటెక్ సిటీ దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకంటే మన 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 హైటెక్ సిటీ కూడా మన కేటీఆర్ సార్ ఇట్నే తయారు చేసింది కాబట్టి మనకు కొంచెం అనిపిస్తుంది అది.
హైటెక్ సిటీ దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది.
అంటే మాకు మంచి వ్యూ ఇక్కడ, స్విమ్మింగ్ పూలు ఇక్కడ మా చూసామా మంచి ఏదో.
అరే కారు కారు కాక లంబోగినే ఇది.
కానీ ఖతర్నాక్ కార్లు, ఖతర్నాక్ బిల్డింగ్లు మాత్రం అదిరి అదిరిపోయినాయి.
మనం ఉన్నది ఏడా? అమెరికా.
అమెరికాలో ఉన్నాం, అమెరికా అమెరికా కూడా అది అమెరికాలో ఉన్నాం మనము.
అమెరికా
అందరూ అనుకుంటారు అమెరికాలో బాత్రూమ్స్ ఎలా ఉన్నాయని. ఒకసారి బాత్రూమ్ కూడా చూసి పెడతాను.
చిచ్చి.
కానీ బాత్రూమ్లు కూడా చాలా ఖతర్నాక్ ఉంటాయి.
బా
ఇది వద్దులే ఇంతవరకు.
Okay okay sir, okay sir.
ఇది స్నానంది, టవల్స్ ఇచ్చారు, షాంపూ అది ఇది అన్నీ ఉన్నాయి. మనకి ఏం ఇంటికాడ నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచి ఫ్రేము ఇక్కడ చూసారా, అద్దము. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని సోపు గీపు అన్నీ ఉన్నాయి, షాంపూలు ఇట్లా అదిరిపేటట్టు ఉన్నాయి. కానీ నీళ్ళు మాత్రం బయటికి రావద్దని చెప్పారు వాళ్ళు క్లియర్ కట్గా. ఇది ఒక అద్దం. అండ్ ఇది వచ్చేసి సేఫ్ ఒకటి ఉంది ఇక్కడ.
ఓకే, నువ్వు ఎప్పుడు ఫ్రీ అవుతావు?
ఇందులో మనకు సంబంధించిన డబ్బులు గిట్ల ఏమైనా ఉంటే ఇందులో దాపెట్టుకోవచ్చు. కోడ్ బోర్డ్ ఏదైనా ఉంటుంది. సో ఇది. అండ్ ఈ ప్లగ్స్ కూడా చూడండి, ఈ ప్లగ్స్ మనకు పనికిరావు. దీనికి సంబంధించిన ప్లగ్లు అయితే తెచ్చుకున్నాం మనము, అది వాడుకోవాలి. అండ్ ఇది వచ్చేసి అద్దము, కానీ వార్డ్రోబ్. మన డబ్బులు, మన బట్టలు, ఇస్త్రీ అన్నీ ఇక్కడే చేసుకోవచ్చు. అండ్ ఇది ఏసీ సెటప్. నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గడ్డం నవీన్ యూట్యూబ్ ఛానల్ని ఇలాంటి మంచి మంచి బ్లాగ్స్ మీకు పెడుతూనే ఉంటాను.
బాగా రాలే.